Kompally లో నాలుగవ సోలిస్ ఐ కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, మల్కాజ్గిరి MP Etela Rajender, P S C chairman Arekapudi Gandhi, Bhupalpally M L A Gandra Satyanarayana Rao, మాజీ సెంట్రల్ మినిస్టర్ సముద్రాల వేణుగోపాల్ హాస్పిటల్ ముఖ్య అతిథులుగా పాల్గొని హాస్పిటల్ను ప్రారంభించారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ నేత్ర చికిత్సకు అన్ని అంగులతో నూతన టెక్నాలజీతో వ్యాధులు అనేవి రాకపోవడమే మంచిది, కానీ ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు మెరుగైన వైద్యం అందించడానికి అధునాతన హాస్పిటల్స్ ఉండాలని అన్నారు. రామాంజనేయులు వారి అన్నదమ్ములు ఒక మంచి ఆలోచనతో కంటి ఆసుపత్రిని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని, పేదవారికి అందుబాటు ధరల్లో ఈ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా సోలిస్ ఐ కేర్ హాస్పిటల్ అధినేత రామాంజనేయులు మాట్లాడుతూ సోలిస్ ఐ కేర్లో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. పేదవారికి సేవలు అందించడంలో ఐ కేర్ ఆసుపత్రి ముందు ఉందని అన్నారు.
ఆయనకి లైటింగ్ వేసింది ఎవరు? అచ్చా కాదు.
ఇంతకుముందు మంత్రి గారు చెప్పినట్టుగా సోలిస్ ఐ హాస్పిటల్ Kompally లో నాలుగో బ్రాంచ్గా మీరు సర్వీస్ అందించబోతున్నారు. గతంలో కూడా ఈసీఐ చౌరస్తాలు కానీ మల్కాజిగిరిలో కానీ వారి బ్రాంచ్లన్నీ మా పార్లమెంట్ పరిధిలోనే పనిచేస్తున్నారు. ఇంతకుముందు మా మంత్రి గారు చెప్పినట్టుగా ధార్మిక కార్యకలాపాలకి అనేక రకాల చారిటబుల్ కార్యక్రమాలకి అనాదిగా వారు సాయం చేస్తూ ఉన్నారు. ఈ సంస్థ గొప్పగా ఎదిగి మరిన్ని చారిటీ కార్యక్రమాలు చేయడానికి తోడ్పాటు అందిస్తాయని చెప్పి ఆశిస్తూ వారికి శుభం కలగాలని చెప్పి కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు.
సదుపాయాన్ని ఇప్పించే బాధ్యతల వారు ఇంకా ముందుకెళ్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు ప్రభుత్వం కూడా ఓ పక్షాన నేత్రానికి సంబంధించి ఈరోజు ఐ హాస్పిటల్కి సంబంధించి మనకున్న సరోజినీదేవి ఐ హాస్పిటలే కానీ, ఎల్వి ప్రసాద్కి సంబంధించిన చారిటీ హాస్పిటలే కానీ, మరి మిగతా పుష్పగిరి స్వామి హాస్పిటల్తో పాటు ఇక్కడ కూడా మరి రామాంజనేయులు గారు వారి అందరు అన్నదమ్ములు కూడా చెప్పింది ఒకటే మాట, పేదవారికి అందుబాటులో ఈ ఐ కేర్ని తీసుకొస్తామనే ఒక మంచి అభిప్రాయం చెప్పడం జరిగింది. పెద్ద ఎత్తున మరి వారు అనుకున్న ఒక మంచి ఉద్దేశాన్ని ముందుకెళ్లే భావాన్ని, అదృష్టాన్ని ఆ భగవంతుడు వారు చేస్తా ఉన్న మంచి కార్యక్రమాలు అనేక సందర్భాల్లో కోవిడ్ వచ్చినప్పుడు కానీ లేకుంటే ధార్మికంగా కూడా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్న వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తాము.
సోలిస్ ఐ కేర్ ఆసుపత్రి గత ఎనిమిది సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తూ ఇప్పటి వరకు ఒక ఏడు లక్షల మంది వరకు ఐకి సంబంధించిన వివిధ రకాలైన దీనికి సేవ చేయటం జరిగింది. అట్లాగే సోలిస్ ఐ కేర్ హాస్పిటల్, మేమైతే సోలిస్ ఐ కేర్ ఆసుపత్రి అన్నాం, ఇది ఒక కంటి దేవాలయం. ఈ దేవాలయంలోకి వచ్చిన ఎవరికైనా సరే ఉత్తమమైన నాణ్యమైన సేవలు అందిస్తూ ఇప్పటివరకు చేశాం. ఇది నాలుగో బ్రాంచి. ఇంకా అతి తొందరలో ఇంకొక రెండు బ్రాంచీలు కూడా ఓపెన్ చేయబోతున్నాం. మా దగ్గరికి వచ్చిన ప్రతివాడికి మనీకి అంటే వైద్యానికి ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కడికి సర్వీస్ చేసాం. అలాగే సమాజ సేవ కానీ, ధార్మిక కార్యక్రమాలు కానీ ఇవన్నీ మేము చేస్తున్నాం, ఇంకా చేస్తాం. ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం.
Thank you.